మాదాపూర్ రిసోనెన్స్ జూనియర్ కాలేజీలో విద్యార్థుల ఆందోళన. కళాశాల అద్దాలు ధ్వంసం చేసిన విద్యార్థులు. కళాశాల ఏజీఎం రామకృష్ణ అరాచకం. కళాశాలలో విద్యార్థులలో కొంతమంది గ్రూప్ గా ఏర్పడి విద్యార్థులు తోటి విద్యార్థులపై దాష్టకం, ఇష్టానుసారంగా దాడులు చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్న రౌడీ ముక్కలు, డబ్బులు మందు తెచ్చి ఇవ్వకపోతే దాడులు చేస్తున్న ముఠా. కళాశాలలో రౌడీ ముక్కల సర్వే స్వైర విహారం, గదులు బంధించి దాడులు, దాడులపై యాజమాన్యానికి ఫిర్యాదు చేసినా పట్టించుకోకుండా దాడులు చేస్తున్న వారికే వత్తాసు పలుకుతున్నారని ఆవేదన.
సిక్రూమ్ రాజు కూడా నన్ను కొట్టేటప్పుడు సిక్రూమ్ రాజునే ఫోన్ పెట్టుకొని వీడియో తీసినాడు అన్న.
ఎవడు లంజా కొడుకు?
సిక్రూమ్ రాజు, సిక్రూమ్ ఇన్ఛార్జ్ రాజు అని ఒకడు ఉంటాడు.
మీ తల్లిదండ్రులకి ఏం చెప్పలేదు? మీ తల్లిదండ్రులకు చెప్పింటే మేము వచ్చేవాళ్ళం కదా స్టేషన్ కి. మేనేజ్మెంట్ ఏమవుతుంది?
వాడే ఫోన్ పెట్టుకొని వీడియో తీసిండు.
వీడియో తీసి కొడుతురు.
15 మంది కలిసి కొట్టినారు. చెవు నాకు వినపడట్లేదు, ఇప్పుడు బొక్కబడింది చెవులో.
లాకర్ అలవాటు బుక్కులు తీసుకుపోతారు, అమ్ముకొని పైసలు తెచ్చుకుంటారు, ఫోన్లు కొంటారు.
అంటే ఖచ్చితంగా సీఎం దగ్గరికి వెళ్తాము, మీరు భయపడద్దండి. ఆల్రెడీ ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాను, ఎస్పీ గారి దృష్టి కూడా వీడియోస్ పోయినాయి. అర్థమైందా?
ఇంకుంటే వాళ్ళ ఫోన్ ఎంఎక్స్ ప్లేయర్
అదో సార్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. సార్ కూడా పిల్లలు ఉన్నారు. సార్ కొడుకులు కొడితే కూడా అట్లే సీరియస్ యాక్షన్ తీసుకుంటారు. మీరేం బాధపడద్దండి. చాలా చాలా సీరియస్ గా మాట్లాడుతున్నాడు.
వాళ్ళకి కాదు సార్, నాకు ఏం సారు?
ఎవరి పాత్ర ఉంటే ఎవరి పాత్ర ఉంటుందో నాయనా.
ఒక్కసారి మీరే చెప్పాలి అంకుల్, కేసు కేసు కాటన్ కాటన్లు వీళ్ళు మీకు ఎట్లా వస్తాయి? పర్మిషన్ వీళ్ళ సపోర్ట్ లేకుండా ఎట్లా వస్తుంది?
డైలీ బాల్కనీ ఓపెన్.
నాయనా, వీళ్ళ సపోర్ట్ లేదని ఎవరు అంటారు?
ఒక బాటిల్ అంటే దాచుకొని తాగొచ్చు. కేసు బీర్లు ఎంతమంది తాగుతారు?
వంశీ మాత్రం అస్సలు ఇష్టపడదు.
వాళ్ళు బిర్యానీలు పెట్టుకోవచ్చు, మేము పెట్టుకుంటే
మళ్ళీ వాళ్ళు తినే దగ్గర కాదు.
అంటే నీకు నాకు సంబంధం లేదు దీప్ అసలు.
నేను నాకు నీకు సంబంధం.
Don Sai Charan, supplier Sai, Lakshmi Charan, Meher Rishit, OCD King.
Okay. Sorry రా, సారీ అంతే.
సరే సారీ రా.
మళ్ళీ ఆన్ చేస్తే మళ్ళీ వీడియో
వినయ్ గారు కొట్టలేడు.
Friends, Tanush Lal friends, welcome back to new channel. Sorry, introduction ఇవ్వలే. తనుష్ లాల్ ఉన్నాడు. వన్ వన్ ఇప్పుడే దెంగినాం చూడండి ఫ్రెండ్స్. ఏడ దాకిన చూపి, ఎడ దాకిన చూపి దెబ్బలు. ఇక్కడ ఇక్కడ దాకింది ఫ్రెండ్స్, ఇక్కడ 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 దాకింది ఫ్రెండ్స్.
వాడేం చేశారు మీరు? పాపం శ్రీవల్లి వాని వల్ల.
సారీ చెప్పాను, సారీ మంచిగా సారీ చెప్పు, సారీ యశ్వంత్. వాడు వాడి ఇంట్లో వాడు వాని దగ్గర పోయి చెప్పు. Sorry Yashwant, sorry Nikhil,
live పెట్టారా?
sorry Joy Prince, sorry Joy Prince, sorry Kamal మర్చిపోను.
అబ్బా నాకేం రా.
చాలు. నువ్వు ఏమని చెప్పాలంటే చెప్పు, చెప్పు ఏమని చెప్పాలంటే చెప్పు.
Thank you.